మహబూబ్నగర్ మహబూబ్ నగర్ ప్రభుత్వ ఎంబీఎస్ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించబడుతుందని జయప్రకాష్ నారాయణ కళాశాల చైర్మన్ కెఎస్ రవికుమార్ తెలిపారు మంగళవారం మహబూబ్ నగర్ పట్టణంలోని స్థానిక తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంబీఎస్ కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి సంబంధించి మీడియాకు వివరించారు ఈ నెల ఇరవై ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు స్థానిక ఎంబీఎస్ డిగ్రీ కళాశాల సెమినార్ హాల్లో సమ్మేళన కార్యక్రమం ఉంటుందని ఆయన తెలిపారు కళాశాల పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రారంభించి అరవై సంవత్సరాలు పూర్తి కానున్నదని ఈ సందర్భంగా ఉత్సవాలు గ్రాండ్గా నిర్వహించాలని నిర్ణయించుకున్నారు అందువల్ల ఎంబీఎస్ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులు విధిగా భారీ సంఖ్యలో పాల్గొనాలని జయప్రకాశ్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలల చైర్మన్ కెఎస్ రవికుమార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ కాంగ్రెస్ నేతలు సత్తూర్ చంద్రకుమార్ గౌడ్ సురేందర్ రెడ్డి రాజేంద్ర కుమార్ కృష్ణారెడ్డి ముత్యాల వాసు తదితరులు ఉన్నారు తక్కువ సమయంలో పెద్ద హృదయంతో వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మరియు ఫోటో జర్నలిస్ట్ మిత్రులకు యూట్యూబ్ ఛానల్ ప్రతినిధులందరికీ కూడా మా ఎంవిఎస్ డిగ్రీ కళాశాల పూర్వపు విద్యార్థుల సంఘం తరఫున మీ అందరికీ ఆహ్వానం వేదికపైనున్న పెద్దలు వాసు గారు కృష్ణారెడ్డి గారు రాజేంద్ర ప్రసాద్ గారు కుమార్ రాజేంద్ర కుమార్ గారు సత్తూర్ చంద్రకుమార్ గౌడ్ గారు నేను కెఎస్ రవికుమార్ జేపీఎన్సీ చైర్మన్ సోదరులు వినోద్ కుమార్ గారు ప్రముఖ న్యాయవాది మరియు మాజీ బీపీ మిత్రులు సురేందర్ రెడ్డి గారు ఎంబీఎస్ డిగ్రీ కళాశాలను పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఆనాటి పెద్దలైన పల్లెల హనుమంతరావు గారు డికే సత్యారెడ్డి గారు రామచంద్రారెడ్డి గారు మరియు ఇంకా మాకు అప్పుడు చాలామంది తెలియరు సత్తు రంగయ్య గారు అలాంటి ప్రముఖులందరూ కలి కలిపి మహబూబ్ నగర్ విద్యా సమితి ఎంబీఎస్ అనగా మహబూబ్ నగర్ విద్యా సమితి అనే ఒక ఎడ్యుకేషనల్ సొసైటీని ప్రారంభించి దాని ద్వారా ఉన్నత విద్యను అందించాలనే ఒక ఉన్నతమైన ఆశయంతో ఆ రోజులో ఆ కళాశాలను ప్రారంభించడం జరిగింది అరవై ఐదులో ప్రారంభించబడిన ఆ కళాశాల అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో ఆటుపోట్లకు లోనై రేకుల షెడ్లలో టెంపరీ అకామిడేషన్లు తర్వాత ఒకటే ప్రాంగణంలో సైన్స్ మార్నింగ్ ఆర్ట్స్ మధ్యాహ్నం ఈవినింగ్ మళ్ళీ కళాశాలలుగా మూడు విభాగాలుగా నడిచినాయి ఇప్పుడు సంపూర్ణంగా పరిపూర్ణంగా పక్కా భవనాల్లో క్రిస్టియన్పల్లి గ్రామంలో ఇప్పుడు ఎంబీఎస్ కళాశాల దిగ్విజయంగా నడుస్తుంది వచ్చే సంవత్సరానికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో ఒక వన్ మంత్ బ్యాక్ స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కళాశాలకు వెళ్ళినప్పుడు పూర్వపు విద్యార్థుల పట్టికలో మా అందరి పేర్లు చూసి అన్న మీరు దాన్ని మళ్ళీ పునర్వైభవానికి ప్రయత్నం చేయండి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారు సిక్స్టీయత్ ఇయర్ అనేది చాలా బ్రహ్మాండంగా చేయాలని దానికి గత అరవై సంవత్సరాల నుంచి సిక్స్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అడ్మిషన్ అయిన అందరు విద్యార్థులను క్రోడీకరించి సుమారు ఒక పదివేల మందితో పెద్ద ఎత్తున ఎంబీఎస్ డిగ్రీ కళాశాల పూర్వపు విద్యార్థుల సమ్మేళనం చేయాలని దాని ద్వారా కళాశాల యొక్క ప్రసిస్ ప్రతిష్టతను అదేవిధంగా కళాశాల ద్వారా గతంలో పాస్ అయ్యి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఎంతో పేర్లు తెచ్చుకున్న ఎందరో మహనీయులు ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని సంకల్పం దానికి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ వచ్చే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు స్థానిక ఎంబీఎస్ డిగ్రీ కళాశాలలోని ఆడిటోరియంలో మొట్టమొదటి పూర్వపు విద్యార్థుల సమావేశం ఉంటుంది దానికి రమ్మని చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ పత్రికా సమావేశం దీన్నే ఫైనల్గా భావించొద్దు ఇరవై తొమ్మిది రోజు ప్రస్తుతం సమయం తక్కువ ఉండడం వలన చాలామంది రాలేకపోయినా ట్వంటీ నైన్త్ సండే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఎంబీఎస్ డిగ్రీ కళాశాలకు అరవై బ్యాచ్ల నుంచి పెద్ద ఎత్తున అందరూ వస్తే మేము త్వరలో విస్తృత స్థాయిలో ఈ ఎంబీఎస్ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించాలి దానికి గాను ఇప్పుడున్న కమిటీలో కొన్ని మార్పులు చేర్పులు చేసి బాగా కష్టపడి ఇష్ట ఇష్టంతో పనిచేసే వాళ్ళందరినీ తీసుకొని పెద్ద ఎత్తున చేయాలనుకున్నాం దానితో పాటు ఒక పదహైదు కమిటీలను ఆ రోజు అనౌన్స్ చేయబోతున్నాం ఫైనాన్స్ కమిటీ మెంబర్షిప్ కమిటీ పబ్లిక్ రిలేషన్ కమిటీ స్టేజ్ అరేంజ్మెంట్సు రిసెప్షన్ కమిటీ ఫుడ్ కమిటీ మొబిలైజేషన్ ఆఫ్ ది స్టూడెంట్స్ కమిటీ ప్రెస్ కమిటీ కల్చరల్ కమిటీస్ అదేవిధంగా సీనియర్లకు జూనియర్లకు అందరు పూర్వ విద్యార్థులకు ఒక స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టి అందుట్లో మెమోంటోస్ స్పోర్ట్స్ అవార్డ్స్ ఈ విధంగా అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ అకామిడేషన్ ఇలాగా కమిటీస్ ఉన్నాయి వాటితో పాటు ఒక మిత్రుడు వినోద్ కుమార్ గారి సూచన మేరకు ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ చదువుతున్న విద్యార్థికి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ విద్యార్థికి సంబంధాలు ఉండవు ఒక నల్ నలభై ఏండ్ల గ్యాప్ అరవై ఏళ్ళ గ్యాప్ కాబట్టి ప్రతి పది సంవత్సరాలకు మళ్ళీ ఒక సబ్ కమిటీ లాగా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు చదివిన వాళ్ళందరిది ఒక గ్రూపు సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ ఫైవ్ ఒక గ్రూపు ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఫైవ్ ఒక గ్రూపు నైంటీ ఫైవ్ టు టూ థౌజండ్ ఫైవ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అట్లా ఇంకొక ఆరు గ్రూప్లను పది పది సంవత్సరాల విద్యార్థులను అందరినీ వెళ్తాం ఒక మచ్చుకకు చెప్పడానికి ప్రపంచ కుబేరుల జాబితాలో ఉన్న ఎంఎస్ఎన్ రెడ్డి గారు మన డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థి జూపల్లి రామేశ్వరరావు గారు హైదరాబాద్లో మై హోమ్స్ అధినేత వారు కూడా ఇక్కడ వన్ ఇయర్ చదివి వెళ్ళడం జరిగింది రాజకీయాలను తీసుకుంటే చాలామంది ఉన్నారు ఒక పేరు చిత్తరంజన్ దాస్ గారు రామారావును ఓడించిన సెన్సేషనల్ చిత్తరంజన్ దాస్ గారు ఇక్కడే ఇప్పుడు కూడా ప్రస్తుత రాజకీయాల్లో యాక్టివ్ ఉన్నటువంటి సంపత్ కుమార్ గారు కానీ అదేవిధంగా మన దేవర్గద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాజీ చైర్మన్ అయిన జనార్దన్ రెడ్డి గారు అట్లా లిస్ట్లో ఎవరినైనా తప్ప ఎక్స్ఎమ్ఎల్ఏలు ఎక్స్ఎంపీలు మాజీ ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారు చాలామంది ఇది ఒక ఎంబీఎస్ డిగ్రీ కళాశాల అమోఘమైన సంపద మేమేందంటే ఆ కళాశాలలో వసతులు లేనప్పుడు రేకుల షెడ్లలో ఏదో ఆ సరస్వతీదేవి ఆశీర్వదిస్తే అందరం బాగుపడినాం ఈ పూర్వపు విద్యార్థులు అరవై సంవత్సరాల పూర్వపు విద్యార్థులు అందరం కలుసుకొని మా చేదోడు వాదోడుగా మా శక్తి మేరకు ఆ కళాశాలకు మళ్ళీ తిరిగి పే చేయడానికి అంటే ఏ కాలేజీ ద్వారా అభివృద్ధి చెందినమో ఆ కాలేజీ భవిష్యత్తుకు ఆ కాలేజీ యొక్క ఇంకా అభివృద్ధికి మేమందరం మా వంతు సహాయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం జనవరిలో అరవై సంవత్సరాల కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆ కార్యక్రమానికి రప్పించాలని వారితో పాటు గవర్నర్ ఒక ఐదు రోజుల ప్రోగ్రాం అనుకుంటే ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారు అదేవిధంగా కేంద్ర మంత్రులు ఈ విద్యకు సంబంధించి మన ఎంబీఎస్ డిగ్రీ కళాశాల ఫంక్షన్ చూసి వేరే జిల్లాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్న డిగ్రీ కాలేజీ విద్యార్థులు కూడా ముందుకు వచ్చి దీన్ని ఆదర్శంగా తీసుకొని పెద్దగా చేయాలని మా యొక్క సంకల్పం దీనికి మీరు అందరూ సహకరించాలి ముఖ్యంగా మరొకసారి ప్రెస్ ద్వారా విన్నపం దయచేసి వ్యక్తిగత ఆహ్వానం పంపలేదని ఈ మీ ప్రోగ్రాం కాదని అనుకోదు ఎంబీఎస్ డిగ్రీ కళాశాల అనేది మన సరస్వతీదేవి మన చదువును అందించిన సంస్థ తల్లితో సమానం మీరు ఆ తల్లి గౌరవాన్ని పెంచే కార్యక్రమంలో దయచేసి ఒక్కసారి మీరు ఒక అడుగు ముందుకు వేయండి మీ గౌరవం తగ్గకుండా మీరు అన్ని కమిటీల్లో మీకు నచ్చే విధంగా మీరు ఏ కమిటీలో ఉంటారు అట్లా మీకు ప్లేస్ చేస్తాం తర్వాత అందరం కలిసి సమిష్టిగా అరవై వసంతాలను పూర్తిగా చేసుకుందాం ఎవ్వరు ఉత్సాహంతో పనిచేస్తే వారు తప్పకుండా వారికి ఒక సముచిత స్థానం ఉంటుంది ఇది అందరి కొరకు అందరం కష్టపడేది వ్యక్తిగతంగా ఎవరి పర్సనల్ ఎజెండా కాదు మనకున్న ఒకటే ఎజెండా ఎంబీఎస్ డిగ్రీ కళాశాల యొక్క కీర్తి కెరటాలను మరొక్కసారి ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా దాన్ని ప్రయత్నం చేస్తాం కాబట్టి మీ అందరి సహకారంగా ముఖ్యంగా ప్రెస్ సోదరులు కూడా చాలామంది ఎయిటీ పర్సెంట్ ఎంబీఎస్ డిగ్రీ కళాశాల విద్యార్థులే ఉన్నారు మీరు కూడా ఒక కమిటీగా ఏర్పడి మీ ద్వారానే యావత్ ప్రపంచానికి మన ఎంబీఎస్ డిగ్రీ కళాశాల యొక్క ప్రశస్తాన్ని తెలియజేసే విధంగా మీ అందరూ సహకరిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సంఘ సభ్యులకు ముఖ్యంగా కోరిన వెంటనే వచ్చిన మా మిత్రులందరికీ పెద్దలకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ప్రెస్ కమిటీ అంటూ ఒకటి ఉంటుంది మీరే కర్త కర్మ క్రియలై దాన్ని ప్రపంచానికి తెలియజేయాలి మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు డిగ్రీ కళాశాలకు వెళ్ళి ఆ క్లిప్పింగ్స్ తీసుకొని గతంలో ఎవరు చదివినరు వారు ఎక్కడున్నరు వ్యక్తిగత ఇంటర్వ్యూస్ కూడా మీరు తీసుకొని ఈ రెండు మూడు నెలలు మాకు సాయం అందిస్తే డెఫినెట్లీ మళ్ళా జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో అంటే మార్చ్ ఏప్రిల్లో విద్యార్థులు ఎగ్జామ్ టెన్షన్లో ఉంటారు కాబట్టి సంక్రాంతి నుంచి ఉగాది మధ్యలో ఆ పెద్ద ఎత్తున సమ్మేళనం ఉంటుంది పూర్తి వివరాలు మా గౌరవాధ్యక్షులైన ఉర్రి వెంకటరామరెడ్డి గారు సలహాదారులైన పెద్దలు మనోహర్ రెడ్డి గారు అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఆనాడు కళాశాలను స్థాపించిన దాంట్లో భాగస్థులైన పెద్దలు వారి వారసులు చాలామంది ఉన్నారు వారందరినీ కనుక్కొని ట్వంటీ నైన్త్ రోజు పూర్తి వివరాలతో మీ దగ్గరికి వస్తాం థ్యాంక్ యూ Okay.